ప్రొద్దుటూరులో టిడిపి జోష్ అందుకుంది. నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు అధిష్టానం టికెట్ ఎవరికి ప్రకటిస్తుందనే ఉత్కంఠ నెలకొన్నప్పటికీ ఎవరికి వారే టికెట్ తమకే అని ధీమా వ్యక్తం చేస్తూ వారి వర్గాన్ని కూడగట్టుకుని పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇదిలా ఉండగా సోమవారం ఉదయం స్థానిక ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్ సీనియర్ టీడీపీ నాయకుడు సీతారామిరెడ్డి ఆధ్వర్యంలో ఆయన నివసిస్తున్న ముప్పై రెండవ వార్డు నందు టీడీపీ కార్యాలయం ప్రారంభించారు. మున్సిపల్ రోడ్డు నుండి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాదయాత్రగా మున్సిపల్ కార్యాలయం మీదుగా వార్డు నందు ఏర్పాటు చేసిన నూతన కార్యాలయం వద్దకు చేరుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప గారి Srinivasulu Reddy, Proddatur T D P incharge G V Praveen Kumar Reddy, Kamalapuram మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఇది టీడీపీకి శుభ పరిణామమని, మేము కూడా ఈ ఎన్నికలకు సంసిద్ధమని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా కడప జిల్లా వ్యాప్తంగా టీడీపీ సీట్లు కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కెమెరా అడ్డం ఉంది, దించేదానికి లేదు.
తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మేమంతా కూడా ప్రజలను అడుగుతాం. తప్పకుండా ప్రజలు కూడా మాకు అన్ని రకాలుగా కూడా ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కడప పార్లమెంట్ అత్యంత ప్రధానమైంది. కడప పార్లమెంట్ నుంచి టీడీపీ అభ్యర్థి ఎవరు ఇంతవరకు ప్రకటించలేదు. మీరు పోలిట్ బ్యూరో సభ్యులుగా ఏం చెప్తారు దాన్ని?
రెండు సంవత్సరాల కిందటే చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించారు కదా, ఇంకా మళ్ళా దాంట్లో కొత్తదనం ఏముంది?
ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థి మేమే మేమే అని చెప్పి చెప్పుకుంటున్నారు. పొలిట్ బ్యూరో సభ్యులు.
నాకు తెలిసి మీరు ఎప్పుడు జైలుకి పోయింది?
Two years one and half year.
two years అయిందా? ఒకటిన్నర సంవత్సరం కింద లోకేష్ గారు కడప సెంట్రల్ జైలు దగ్గర చెప్పారు. మళ్ళా నన్ను ఎందుకు అడుగుతారు మీరు?
ప్రతిసారి ఇక్కడ టికెట్ మాకే టికెట్ మాకే అన్నట్టు చర్చ కొంతమంది మీ నాయకులే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒకటి ఒక
యువగళం.
మీ జిల్లా మీ జిల్లా అధ్యక్షుడే మాట్లాడాడు.
విషయం, సరే ఒక విషయం లోకేష్ గారు చెప్పిన తర్వాత నేను దాని మీద మాట్లాడడం కూడా కరెక్ట్గా ఉండదు. ఆయన కడప జైలు దగ్గర విషయం చెప్పాడు. ఎన్నికలు వచ్చిన తర్వాత, షెడ్యూల్ వచ్చిన తర్వాత అధికారిక ప్రకటన చేస్తారు అధినేత. నిన్న మొన్న కూడా కూర్చున్నారు.
అన్ని పార్టీ అన్ని నియోజకవర్గాల పేర్లు ఖరారు కానీ ప్రొద్దుటూరు ఎందుకు పెండింగ్ లో పెట్టారని చర్చ నడుస్తుంది.
అన్నీ కూడా ఎక్కడ ఖరారైనాయి? ఎవరు చెప్పారు? అధికారిక ప్రకటన రాలే కదా.
ఖరారు చేసే ప్రయత్నం ప్రొద్దుటూరులో చర్చ.
అన్ని అన్నీ కూడా అధికారిక ప్రకటన చేయబోతున్నారు అధినేత చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసి ఎనిమిదో తేదీ వరకు ఏదో అమావాస్య ఉంది, పది పదకొండు పన్నెండో తేదీలో పొత్తు ఖరారు అయిన తర్వాత అన్ని అభ్యర్థులను కూడా ఆయన ఖరారు చేసి ప్రకటిస్తాడు.
ప్రొద్దుటూరు గందరగోళానికి ఎప్పుడు
ప్రొద్దుటూరులో గందరగోళం ఉంటే కదా తెరదీసేదానికి. అభ్యర్థులు ఉంటారమ్మా, ఆశావాహులు ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో ఉంటారు. కడప జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ గాలి పెరుగుతున్న కొద్దీ అభ్యర్థుల్లో కూడా ఆశావాహులు పెరుగుతూ ఉంటారు, ఆశ పెరుగుతూ ఉంటారు, అందరూ ప్రయత్నాలు చేస్తుంటారు. దాంట్లో తప్పేముంది? తప్పేం లేదు. వాళ్ళందరూ ఆశావాహులుగా ఉండ ఉండడంలో తప్పు లేదు, ఆశించడంలో తప్పు లేదు. ఒకరికే కదా వచ్చేది. అది లోకేష్ గారు సెంట్రల్ జైలు దగ్గర చెప్పినారు. దాని తర్వాత దాని మీద నేను మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఆయన క్లారిటీ ఇచ్చినాడు. అధికారిక ప్రకటన వస్తే మీకే తెలుస్తుంది.
లోకేష్ గారు చెప్పారు, మిగతా వాళ్ళు సైలెంట్ గా ఉండి సపోర్ట్ చేసి
అధికారిక ప్రకటన వచ్చినాక అందరూ పార్టీ లైన్లో పనిచేసే వాళ్ళే, ఎవరు పార్టీని వదిలిపోయే వాళ్ళు లేరు.
సార్, కడప పార్లమెంట్ అభ్యర్థి మీ అజెండా ఏంటి?
నేను ఒకటే చెప్తా ఉండా, నలభై సంవత్సరాల నుంచి కూడా వైఎస్ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళని ఎన్నుకుంటా ఉండారు. వాళ్ళు నలభై సంవత్సరాల్లో కేంద్ర ప్ర ప్రభుత్వం నుంచి ఎంపీలుగా గెలిచి ఈ నియోజకవర్గానికి, రాజశేఖర రెడ్డి గారిని తీసేయండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు తీసేయండి, ఆ తర్వాత ఉన్న ఎంపీలు ముఖ్యంగా అవినాష్ రెడ్డి పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు, కేంద్రం నుంచి ఏం తెచ్చాడు, ఇది ముఖ్యమైన అజెండా. ఉన్న కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా క్యాన్సల్ చేసి క్యాన్సల్ చేసి దాన్ని రద్దు చేసిన ఘనత ఈ అవినాష్ రెడ్డి గారు. ఇక ఎక్కడైనా శాంక్షన్ చేసింది ఉన్నది నడిపించుకొని కొత్త రైల్వేలు అని అడుగుతారు, కానీ ఉన్నది ఊడగొట్టుకొని మళ్ళా కొత్తది తెచ్చుకుంటారు ఎవరైనా. ఈ అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రొద్దుటూరులో పాల కేంద్రం తెరిపిస్తామన్నారు, చెన్నూరు దగ్గర చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నారు, స్టీల్ ఫ్యాక్టరీ కట్టేస్తామని చెప్పినారు, ఎన్నో కార్యక్రమాలని చెప్పినారు. ముఖ్యమైన స్టీల్ ప్లాంట్ అవినాష్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఏ రోజైనా ఆ దిశగా ఆయన ఆలోచన చేశాడా? పార్లమెంట్లో ఒక్కరోజైనా స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడా? దాన్ని నిధులు ఇమ్మని అడిగాడా? ఈరోజు స్పెషల్ స్టేటస్ కింద మాట్లాడా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? స్పెషల్ స్టేటస్ కోసం మా ఎంపీలంతా రాజీనామా చేస్తున్నారు. మరి ఈయన చేశాడా? ఈరోజు ఒక హత్యా నేరం కింద ఆరోపణలతో తలమునకలై ఆ కేసును దాంట్లో బయటపడేదానికి ఆయన టైం అంతా వెచ్చించి కడప ప్రజలు కనపడకుండా తిరుగుతున్నాడే, ఎందుకు ఆయన ఎన్నుకున్నారు రెండుసార్లు? దేనికి ఓట్లేశారని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే నేను కడప ప్రజలకు కూడా రేపు విజ్ఞప్తి చేయబోతా ఉండా, ఈ నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో కూడా ఒక్కసారి మార్పుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మేము కడపకు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే వాళ్ళు చేసిన దాంట్లో ఇంకా అద్భుతంగా మేము చేయగలం. పార్లమెంట్లో కడప నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించగలం. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టేదానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తాము. స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. భవిష్యత్తులో మా రాష్ట్రంలో ఎంపీలు అవసరం ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా దిగొస్తారు. రైల్వే లైన్లు రావాలా, నేషనల్ హైవేలు రావాలా, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థలన్నీ పక్క జిల్లాలకు పోతున్నాయి. అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు పోతున్నాయి తప్ప కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కడపకి ఎందుకు రాలేదు? మొన్న జరిగిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మన అనంతపూర్లో జరిగిన పెద్ద డిఫెన్స్ అకాడమీది, జ్యుడిషియల్ అకాడమీ కార్యాలయాలన్నీ కూడా పాలసముద్రం దగ్గర ఏర్పాటు చేశారు. కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే లైన్లు ఉన్నాయి, నేషనల్ హైవేలు ఉన్నాయి. కడపలో ఏర్పాటుకు వీళ్ళు ఎందుకు అడగలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కడపలో ఏర్పాటు అయింటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో రకాల మంది బతికే వాళ్ళు కదా దాని మీద. దానికోసం ఈ అవినాష్ రెడ్డి గారు ఏమన్నా అడిగాడా, ఒక లెటర్ రాశాడా, ఏ కార్యక్రమం అన్నా చేశాడని చెప్పి అడుగుతా ఉండా. ఇటువంటి వ్యక్తికి ఓట్లేసి రెండు పర్యాయాలు పులివెందులకు పరిమితమైనాడు, అవినీతికి పరిమితమైనాడు, హత్యారోపణలకు పరిమితమైనాడు తప్ప నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. అందుకే మాకు ఒక్క అవకాశం ఇవ్వండి ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అయ్యేదానికి అని చెప్పి మేము ప్రజల్లోకి పోతాం.
ఇక్కడ కూడా జిల్లాలో తెలుగుదేశాన్ని బలోపేతం చేస్తున్నాడు. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ కూడా గెలవబోతుంది.
వైసీపీ కొనుగోలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నేతలు వైసీపీ కౌన్సిలర్లు కొనుగోలు చేసే కార్యక్రమం.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే లేని వాళ్ళు ఇద్దరు వైఎస్ఆర్ పార్టీకి పోయినాడు అంటే జగన్ ఏమైనా వాళ్ళకి లెక్కించాడా? ఈ పార్టీ మారితే కొనుగోలు అంటారు, ఇంకా దానికి మేమేమంటారు చెప్పాలా? వచ్చిన వాళ్ళని చెప్పమను. పార్టీలో చేరిన వాళ్ళు మేము ఇంత డబ్బు ఇచ్చి చేరినాము, మాకు ఇంత డబ్బులు ఇచ్చి చేరినామని ఆ కౌన్సిలర్లు చెప్పాలా?
ఈ మధ్య
మా మాకెట్ తెలుస్తుంది.
ఈ మధ్య ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి ప్రెస్ మీట్ ఒకటి చూశారు. ఆయనకు మాటల చతురత ఎక్కువ కదా. తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య అనైక్యత సృష్టించి విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. ఏమన్నాడు ఆయన? వరదరాజులరెడ్డి గారి నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి మాట్లాడాడు ఆయన. వరదరాజులరెడ్డి గారికి నైక నైతికత లేకుండా ఐదు సార్లు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అవుతాడు ఆయన. ఉండబట్టే కదా అయినాడు. కోవటం వాళ్ళకు ఓట్లేరు అంటున్నాడు. కోవటం వాళ్ళకు ఓట్లు లేకుంటే వీరశివారెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యే అవుతాడా? ఈయనేదో జగన్ బొమ్మ పెట్టుకొని రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యి అన్ని రకాల మాఫియాలు, బీసీలను హత్య చేసిన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయినాడు. ఈయన కూడా ఎదుటివారి నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి మాట్లాడే అంత అవసరం లేదు, ఆ స్థాయి లేదని నేను అనుకుంటా ఉండా.
స్థాయి
చాలా సీనియర్లు వాళ్ళు, వాళ్ళ గురించి, వాళ్ళ నైతికత గురించి, కోవటం వాళ్ళ గురించి ఆయన మూడు సార్లు గెలిచాడు. కోవటం వాళ్ళకు ఓట్లు వేయకుంటే.
home minister home గా ఉన్న మైసూరారెడ్డి గారి పైన గెలిచినాడు.
వీళ్ళందరి మీద ఆయన విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ ఐక్యంగా ఉంటారు. మీరే ఇంకా అనైక్యత మీలోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ చూసినా కడపలో కానీ ప్రొద్దుటూరులో కానీ ఇంకా పులివెందులో కూడా ద్వితీయ శ్రేణి నాయకులు ఎక్కడ వెళ్ళిపోతారు అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపుకునే పరిస్థితి వస్తుంది వైసీపీ వాళ్ళు.
ఏమన్నా క్వశ్చన్స్?
విచ్చేసినటువంటి మన వాసన్నకు, మన మాజీ ఎమ్మెల్యే వీర శివారెడ్డి గారికి, అలాగే మన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, ప్రొద్దుటూరు ఇన్ఛార్జి, ఇట్లాగే వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నమస్కరించుకుంటూ, ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే, నాలో రగిలిన ఒక బాధ, ఒక ఆవేదన, ప్రజలకు జరిగే అన్యాయం గురించి ఆ ఆఫీస్ ఏదో నేను ఇక్కడ కూడా ఒకటి ఆఫీస్ ఓపెన్ చేస్తే మేలు కదా అనే నా ఆలోచన వచ్చిన తర్వాత నేను ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని పోయి అడిగిన, అయ్యా ఇన్ఛార్జిగా ఉండో ఇట్లా ఆఫీస్ ఓపెన్ చేద్దాం అనుకున్నానంటే, అన్న నేను కూడా ఆ ఏరియాలలో ఆఫీసు చూసినా చాలా సాట్ల, ఎందుకంటే అక్కడ పరిస్థితి ఎక్కువ గుండాలు రాజ్యాలు వెళ్తున్నారు కాబట్టి ఎవరన్నా ఇల్లు ఇవ్వాలంటే కూడా భయపడే రోజులు వచ్చినాయి. ఆ పరిస్థితిలో అట్లే జరుగుతూ వచ్చింది. నువ్వు పెడతానంటే అంతకంటే నాకు సంతోషం ఏమున్నా, పా అక్కడైతే పార్ట్ వన్ నుండి ఇక్కడ పార్ట్ టూ పెడతాం, ఇట్లాగే ఇంకా ఐదారు చుట్టుపక్కల చేయాలనే ఆలోచనలో ఆయన చెప్పడము, చెప్తానే నేను కూడా దానికి నా మనసులో ఉండే సంకల్పాన్ని బయటికి తీయడము. తీయడానికి ఒక కారణం ఏంది, ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే, ఇక్కడ నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులు ఉంటాయి. ఈ ఏడు వార్డులు వచ్చేసి ఏడు తక్కువ వచ్చినా ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై రెండు వేల ఓట్లు ఉన్నాయి. అలాగే ఈ పక్కనే ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్ ఉంది, అది పదహైదు వేల ఓట్ల పంచాయతీ. ఇలా చూసుకుంటే ఇక్కడ జరిగే అన్యాయాలు, అఘాయిత్యాలు మనుషులు చేసేటి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఆ నాణ్యం లేని మందు ఇక్కడనే పెట్టినాడు, వాళ్ళ అంగట్లోనే పెట్టినాడు ఎమ్మెల్యే గారు, వాళ్ళ సొంత దాంట్లో పెట్టినాడు. ఒకప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఆడ ధర్నా చేసినాడు, ఇక్కడ బ్రాందీ షాపులే ఉండకూడదని. ఇప్పుడు ఆయన సొంత దాంట్లోనే పెట్టినాడు. అట్లాగా ఇవన్నీ చూసి ఆ తర్వాత జరిగినట్టు ఏంటంటే, ఇప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్పినాడు, ఇల్లు రెండు సెంట్లు ఇస్తా అని ఎన్నిసార్లు ఆయన మీటింగ్లోనే చెప్పినాడు. ఒకరికి ఇల్లు ఇచ్చినాడో లేదో తెలిసింది మీకే తెలుసు. ఒక్క సెంటు ఇచ్చినాడు, ఆ సెంటు కూడా మళ్ళీ వీళ్ళతోనే ముప్పై ఐదు వేలు డబ్బు కట్టించుకున్నాడు. లక్ష ఎనభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు ఇస్తాడు, వీళ్ళ గవర్నమెంట్లో ఈయన తీసుకొచ్చి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇట్లాంటి చూసుకుంటా పోతే నువ్వు ముసలి ఏంటావా, ఒక ఒక యాభై లక్షల మంది ముసలి వాళ్ళు ఏమైనా వృద్ధాప్యం ఉంటాయి. యాభై లక్షలలో ఐదు లక్షల మంది చనిపోయినప్పుడు మళ్ళీ కొత్త ఇస్తారు తప్ప వీళ్ళు కొత్త వీళ్ళ గవర్నమెంట్ తెచ్చి ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఇలా చెప్పుకుంటా పోతే కనుక ఇంకా భూముల విషయం ఎత్తుకుంటే కనుక ఎప్పుడు చెప్పినాడు, ఎక్కడ బల్లారంలో, బల్లారం బుడ్డాయిపల్లెలో మున్సిపల్ స్థలాలలో, అయ్యా మీరు తొందరగా ఈడ ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్, ఇంకొక ఆఫీస్ అన్ని పది ఆఫీసులు వస్తాయని చెప్పి అందరికీ చెప్పి అక్కడ ఉండే వాళ్ళ పదహైదు ఎకరాలు ఒక్కసారి అట్ టైం అమ్ముకొని ఏడెనిమిది కోట్ల ఒక్కరోజు సంపాదించినారు. అంటే ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ మోసం మాటలు చెప్పుకుంటూ చేసుకుంటా జరుగుతా ఎన్నో చేసుకుంటా వచ్చినాడు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఆయన పరిపాలన అయిపోతుంది. ఆ మార్కెట్ ఏం చేసినాడు, బాగా బతికే వాళ్ళు వందల మంది అక్కడ వేల మంది పనిచేసి బతుకుతా ఉన్నారు. ఆ మార్కెట్ బయలుకొట్టినాడు. ఈ మార్కెట్ రేపు ఎలక్షన్కి వచ్చేటప్పుడు ఈ మార్కెట్ కట్టకపోతే తూ నా కొడక అని మాట్లాడినాడు ఎన్నిసార్లు. కానీ ఈ రోజు ఆ మార్కెట్ పరిస్థితి అట్లే ఉంది. వాళ్ళు పోయి అక్కడ వేరే సాట చేసుకుంటా ఆ సెంటర్ అంతా వదిలేసి ఆ ఇబ్బందులు పెట్టారు. ఇంకా దాంట్లో ఏమన్నా డబ్బులు వస్తాయో ఇంకా ఏమన్నా ఉంటాయో అని చెప్పి ఆ కాంట్రాక్ట్ కూడా వాళ్ళే తీసుకున్నారు దాంట్లో కూడా. అలా ఇట్లాంటివన్నీ చెప్పుకుంటా పోతే ఎన్నే ఉంటాయి. కాబట్టి ఈ నలభై వేల ఓట్ల శాతానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేయబడింది. ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ప్రతి ఒక్కరు వచ్చి మా ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏది పార్టీ తరఫున కావచ్చు, లేదంటే ఇంకా మిగతా విషయాలలో కావచ్చు.